కనేకల్లు మండల కేంద్రంలో యూరియా కోసం అన్నదాతలు భారీ క్యూ కట్టారు. సోమవారం తెల్లవారుజాము నుండే వివిధ గ్రామాల నుండి వచ్చిన వందలాది మంది రైతులు ఆదర్శ సహకార సొసైటీ వద్ద బార్లు తీరారు. వ్యవసాయ శాఖ అధికారులు నేడు మండలంలోని పలు రైతు సేవా కేంద్రాలు, సొసైటీలలో యూరియా సరఫరా చేస్తుండడంతో రైతుల ఆ యూరియా దక్కించుకునేందుకోసం రావడంతో ఆ ప్రాంతమంతా జనసంద్రంగా మారింది. రెండు సంచుల యూరియా కోసం గంటల కొలది లైన్లో వేచి ఉన్నారు. తమకు ఆ యూరియా దక్కుతుందో లేదోనని రైతులు ఆందోళనకు గురవుతున్నారు. పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి మరీ పంపిణీ చేస్తున్నప్పటికీ రైతులు యూరియా కోసం ఎగబడడం కనిపించింది. ఒకరినొకరు తోపులాటలతో ఆ ప్రాంతం గందరగోళ పరిస్థితి నెలకొంది. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.